ప్రభువైన యేసుక్రీస్తు పేరట మేలరకు శుభములు. దేవుని వాక్యం చదువుకుందాము. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం. నా సన్నిధి నిలిచి భాగ్యము నీకిత్తును. మరొకసారి, నా సన్నిధి నిలిచి భాగ్యము నీకిత్తును. ఈ వాక్యము ద్వారా, చదువు ద్వారా, వినుట ద్వారా రావాల్సిన ఆశీర్వాదాలు ప్రభు మెల్లరకు దయచేయునుగాక. ఆమేన్. వాక్యములో దేవుని సన్నిధిలో నిలవడం అంటే, లేక ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యము దేవుడు మనకి ఇచ్చాడు. ఎలాగ ఇస్తాడు? దేవుని మార్గములో విధేయతతోనూ పవిత్రతతో విశ్వాసం నడిచే వారిని ఆయన సన్నిధిలో ఉంచుతాడు. మొదటగా దేవుని మార్గంలో నడిచే వారికి దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని ప్రభు ఇస్తానంటున్నారు. అందుకని ఇక్కడ జెకర్యా గ్రంథములోనే 3వ అధ్యాయములోనే 7వ వచనములో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఆయన అంటున్నారు, ఏమన్నారంటే, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదిగా, నా మార్గములో నడుచుచు నేను నీకు అప్పగించే దాన్ని భద్రముగా గైకొను ఎడల. వాక్యంలో నా మార్గములో ఎవరైతే నడుచుచుంటారో వారిని మాత్రమే వారికి దేవుని సన్నిధి భాగ్యం ఇస్తాను అంటున్నారు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈరోజు వాక్యాన్ని విన్నవారులారా, నీవు ఆయన సన్నిధానంలో నిలిచే భాగ్యం కావాలంటే మనము వాక్యం ద్వారా ఆయన కృపను లేక ఆయన మార్గములు నడిచే వారికి ఉంటే ఆయన సన్నిధిలో నిలుస్తాడు. ఎందుకంటే అహాబు రాజు తన స్వేచ్ఛ మార్గం నడిచాడు, చివరికి ఏమయ్యాడంటే నాశనమయ్యాడు. కానీ దావీదు మార్గము, దావీదైతే దేవుని మార్గం నడిచాడు గనుక, హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో నడిచాడు గనుక దేవునికి ఎలాగైపోయాడు అంటే ఇష్టడిగా అయిపోయాడు. ఈరోజు కూడా నువ్వు దేవుని మార్గం నడిచినట్లయితే దేవునికి ఇష్టమైపోతావు. రెండవదిగా ఆయన సన్నిధిలో నిలిచి ఉండాలంటే పవిత్రమైన జీవితంలో పరిశుద్ధాత్మ పవిత్రతతో ఆయన సన్నిధిలో నిలిచి ఉంటేనే అక్కడ నిలుస్తాడు. ఎందుకంటే ప్రభు చెప్పిన మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనం, మరి పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా దేవుని చూడలేరు. కనుక పవిత్రత లేకుండా లేక పరిశుద్ధత లేకుండా దేవుని ఎవరిని కూడా చూడలేరు అన్నారు. నిజమే, దేవుని కనుగొనాలన్నా ఆయన స్తుతించాలన్నా మనం చూడగలుగుతున్నాం. చూడండి, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో రాస్తుంది, పరిశుద్ధులగుటకే దేవుడు పిలిచిన.
అందరినీ ఎలా పిలుస్తున్నాడా? పరిశుద్ధులు అవడానికి దేవుడు పిలిచాడు. ఈరోజు నీవు కూడా ఆయన సన్నిధిలో నిలవడానికి లేక ఉండడానికి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. యోసేపు జీవితంలో పాపానికి అవకాశం ఇవ్వకుండా తన పవిత్రతను కాపాడుకున్నాడు. అందుకనే అతడు దేవుని సన్నిధిలో ఉండి ఓ ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకెళ్ళాడు. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే విశ్వాసంతో ఎవరైతే నడుస్తారో వారు దేవుని సేవలో వారు గొప్పగా అభివృద్ధి చెందుతుంటారు. బైబిల్ గ్రంథం అంటుంది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడంటే అసాధ్యమన్నారు. అందుకని దినము దానియేలు జ్ఞాపకం చేసుకుంటే దానియేలు విశ్వాసంలో తిరుగున్నాడు. గుహలోంచి కూడా, సింహాల గుహలోంచి కూడా రక్షించబడి ఘనత పొందినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈరోజు వాక్యాన్ని విన్నవారులారా, ఆయన సన్నిధానంలో నిలిచే భాగ్యం నీకు కావాలి అని అంటే మొదటిగా నువ్వు ఆయన సన్నిధిలో నిలవాలి లేక నడవాలి. రెండవదిగా పవిత్రమైన జీవితం కలిగి ఉండాలి. మూడవదిగా విశ్వాసం నడిస్తే ప్రభు నీకు ఆయన సన్నిధిలో ఉండే భాగ్యాన్ని ప్రభు నీకు ఇస్తారు. ఈరోజు ఒక తీర్మానం చేసుకుని నిత్యము ఆయన సన్నిధిలో ఉండే భాగ్యము కావాలి ప్రభు అని వేడుకో. ప్రభు నీకు తప్పనిసరిగా గొప్ప కార్యం చేస్తారు. దేవుని వాక్యం దినము మనందరి వినికిల ఫలం చేయనుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మీ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాను. గడిచిన నాయన 11 నెలలు ప్రభా నాయన మమ్మలను అందరిని కూడా కాపాడవు, వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాను. దేవా నాయన ఈ యొక్క నవంబర్ నెల నాయన 11వ నెలలో నా తండ్రి నాయన 30వ తారీఖున పునరుద్ధాన ఆరాధన చేసుకోవడానికి కృప చూపించే వందనాలు, దీవించండి నాయన. ఈ దినము నాయన నీ సన్నిధిలో ఉండే భాగ్యాన్ని మీకు ఇస్తానన్నావు. ఎంతవరకు ఎలాగైతే నీ సన్నిధిలో ఉండే భాగ్యం ఇచ్చావో డిసెంబర్ మాసంలో కూడా నీ సన్నిధిలో ఉండే భాగ్యము ప్రతి వారికి దయచేయమని, దీవింపచేయమని, ప్రతి వారు ఈ దినం పనులను ప్రయాణాలు ఆరాధించుటలో విశ్వాసంతో నడిచి నేను వెంబడించగల నీ కృప పొందుకుని అనేకమైన దీవులు పొందుకునే కృప ప్రభు మీకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన ఈ దినమందు ప్రార్థన ఏకీవించిన వారు దీవించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దీవెన మీ ఎల్లరకును రాబోతున్న ఆనందమాసమిక ఆశీర్వాదాలు బెత్లెహేం బర్డన్ ప్రభు మీ ఎల్లరికూ దయచేయునుగాక.